హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయా, ఇంకా వికలాంగులు సోదరులు చూసుకుంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు, దాంతోపాటు మన వృద్ధులు ఎవరైతే ఉంటారో మనకి వాళ్ళకు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది రకరకాల డౌట్లు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది కదా, అయినా సరే ప్రభుత్వం ఈ పథకం ఎందుకు ప్రారంభించట్లేదు, దీని గురించి చెప్పమని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు మన మంత్రిగా సీతక్క గారు కూడా ఆసరా చేయూత పథకం గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్డేట్ ప్రకారంగా తెలుసుకుంటే మనకైతే ఏదైతే డబ్బులు రావాల్సిన డబ్బులు ఉన్నాయో వాటిపైన ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టు మనకైతే చూపిస్తున్నారు. కాబట్టి సో మనమైతే పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది దాదాపుగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే అన్ని జిల్లాల్లో కలుపుకుంటే మూడు లక్షల వరకు అయితే ఉన్నారండి. దీంట్లోనే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారు. సో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు నిజంగానే ఆరు గ్యారెంటీ పథకాల్లో ఈ పథకం కూడా ఉందని గతంలో చెప్పారు కదా. సో చెప్పినా సరే హామీ ఇచ్చిన విధంగా ఎందుకు రావడం అయితే లేదని ఇప్పటికే చాలా డౌట్లు అయితే ఉండవచ్చు. మొన్నటి వరకు చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం కదా. సో దాంతోపాటు కొత్త అప్లికేషన్స్ కూడా చాలా వచ్చాయి. వాటిని అన్నింటినీ రివ్యూ చేసుకుని మరి అందరికీ ఒకేసారి ఇస్తే బాగుంటుందని ప్రభుత్వం మళ్ళీ ఒక్కసారి క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత ముందుగా ఎవరైతే గతం నుంచి పొందుతున్న ఆసరా పెన్షన్దారులు ఉంటారో వాళ్ళకే ప్రభుత్వం ముందుగా ఇవ్వాలి, కొత్త వాళ్ళకైతే తర్వాతనే ఇవ్వచ్చు. కానీ హామీ ఇచ్చిన వాళ్ళకైతే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు కాబట్టి రైతన్నలు వాళ్ళకైతే ముందుగా డబ్బులు విడుదల చేయడానికి మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఉంది. కాబట్టి మీరు ఇబ్బంది పడవద్దు. దాంతోపాటు చూసుకుంటే ఈ నెల నుంచి సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో ఇది నెల అవ్వగానే మనకైతే ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే మన ఖాతాలో అయితే వచ్చేస్తాయండి. గతం నుంచి మీరు ఎలా తీసుకున్నారో అదే విధంగా వెళ్ళి మీరు బ్యాంక్ అయితే బ్యాంక్ వెళ్ళండి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు గతంలో తీసుకున్న విధంగానే ఈసారి కూడా డబ్బులు అయితే తీసుకుంటే మీకు హామీ ఇచ్చిన విధంగా అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన ప్రభుత్వం తరఫున రావాల్సిన డబ్బుల గురించి ఇప్పటికే చాలా వరకు అయితే ఆలస్యం అయితే అయ్యింది. సో ఈ నెల కూడా ఇస్తే బాగుంటుందని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే తప్పకుండా చెప్పండి.